హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. easy ga restaurant style లో ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని 2 సార్లు కడుక్కోండి. దాంట్లో పావు స్పూన్ పసుపు వేయండి. 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. ఇలా చేయితోని బాగా కలుపుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి కూడా వేస్తానండి, అందుకే 1 టేబుల్ స్పూన్ అని చెప్పాను. 1 స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ చికెన్ బిర్యానీ మసాలా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడే దంచి వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇప్పుడే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అరకిలో చికెన్కి కప్పున్నర పెరుగు వేసుకున్నానండి. మీరైతే కప్పు వేసుకోండి. కప్పున్నర వేసుకుంటే కొంచెం జ్యూసీగా ఉంటుందండి పీస్. బాగా కలిపి క్యాప్ పెట్టి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో 50 గ్రాముల ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు వేసుకోండి. ఒక 8 పచ్చిమిర్చిలు కూడా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఫ్రై చేసిన ఆనియన్ పచ్చిమిర్చిని ముందుగా నానబెట్టిన చికెన్లోకి వేసుకోండి. వేసుకొని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇందులోకి ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసం తీసుకోండి. అది 1 టేబుల్ స్పూన్ అయిందండి. అది వేసి మంచిగా కలుపుకోండి నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి అరగంట సేపు. ఇప్పుడు మరొక గిన్నెలో 4 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోండి. 4 గ్లాసులు అంటే కిలో రైస్ అవుతాయండి అవి. ఈ బియ్యాన్ని 2 సార్లు కడుక్కొని అరగంట సేపు నాననివ్వండి. చికెన్ కూడా నానిలోపు బియ్యం కూడా నానుతాయండి. అరగంట అయ్యాక ఇప్పుడు 2 స్టవ్ల మీద ఒక పక్క రైస్, ఒక పక్క మనం బిర్యానీ పోపు వేసుకుందామండి. దాంట్లో 50 గ్రాముల ఆయిల్ పోసుకోండి. ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. బిర్యానీ హోల్ గరం మసాలా కూడా వేసుకోండి. సాజీరా 1 స్పూను, 2-3 బగారాకులు వేసుకోండి. ఇవి కాస్త వేగాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫస్ట్ పుదీనా కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని దీంట్లో వేయండి. వేసి కలుపుకోండి మంచిగా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టుకున్నాం కదండి, అది 70% ఉడికిన తర్వాత వాటర్ వంపేసుకోండి.
వాటర్ వంపేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా పంపిన అన్నంని నేను చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక అరగంట సేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి దీన్ని ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక గంట తీసుకొని దీన్ని పైకి కిందికి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసుకోండి. ఒక 4-5 మెంబర్స్ easy ga తినొచ్చండి. అంతే అండి, టేస్టీ అయిన చికెన్ బిర్యానీ ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching this video.